హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రావణ మాసం వచ్చి మూడో శుక్రవారం పూజ కూడా చేసుకుంటున్నానండి. ఫస్ట్ 2 శుక్రవారాలు అయ్యాయి, అలాగే మూడో శుక్రవారం కూడా అమ్మ దయవల్ల అయ్యిందండి. సో అమ్మని కోరుకుంటున్నాను ఇంకా 4 శుక్రవారం కూడా అలాగే అయిపోవాలని. సో 3 శుక్రవారాల పూజ అయితే చక్కగా నీట్గా అయిపోయిందండి. మూడో శుక్రవారం అయితే అమ్మకి ఇలాగా chitti గాజులతో అలంకరణ చేసుకున్నాను. ఒక్కొక్క శుక్రవారం ఒక్కొక్కలా చేసుకుంటున్నాను. chitti గాజులు అంటే 3 రకాలండి, ఎరుపు, పసుపు, గ్రే, పచ్చ. ఈ 3 కలర్లతో ఇలా పూజ చేసుకున్నాను, అమ్మవారిని అలంకరించుకున్నాను. అలాగే సిల్వర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఎండు పువ్వులు వచ్చి 108 పువ్వులు, 108 మంత్రాలు చదువుతూ ఒక్కొక్కటి అలాగా ఒక్కొక్క నామంకి పేర్చుకున్నాను. లైన్ మీద అలా పెట్టాను అమ్మవారికి, చాలా బాగా వచ్చాయండి. సో అమ్మవారికి నా దిష్టి తగులుతుందేమో ఒక నిమ్మ పండు కూడా తెచ్చి పక్కన పెట్టాను. అలాగే కుంకుమ పూజ కూడా చేసుకున్నానండి. శ్రావణ శుక్రవారం వచ్చి చేసుకుంటాం కానీ కొంచెం బాగా స్ట్రెయిన్ అయిపోతాం. అమ్మవారికి నైవేద్యాలు చేయాలి, అమ్మవారిని ఇలాగ అలంకరించుకోవాలి, అమ్మవారికి అవి పెట్టాలి, ఇవి పెట్టాలి, ఏదో హడావిడిలో పూజ చేస్తాం బాగా. అదే 3 శుక్రవారాలు ఇలాగ నీట్గా పూజ చేసుకుంటే ఇంకా అది చేయలేకపోయాం, ఇది చేయలేకపోయాం అనేసి ఆ బాధే ఉంటుంది మనసులో. సో నీట్గా ఇలా పూజ చేసుకున్నాను నేనైతే. ఇంకా శివుడికి వచ్చి శంకు పూలు సమర్పించుకున్నాను. అలాగే గౌరీమాతకి రెడ్ పూలు, అలా ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క పువ్వులు ఇష్టం కదా, అలాగైతే అన్ని దేవుళ్ళకి అలా పువ్వులు అయితే సర్దుకున్నాను. సో బాబాకి గులాబీ, ఇంకా అలాగైతే అన్నీ లైన్ మీద పెట్టుకున్నానండి. సో నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. అలాగే నైవేద్యం వచ్చి ఏం చేయలేదండి, సింపుల్గా పరమాన్నమే చేసుకున్నాను. అమ్మవారికి నైవేద్యం పరమాన్నం అంటే చాలా ఇష్టం కదా, ఇంకెందుకనేసి పరమాన్నమే చేసుకున్నాను. అలాగే గోమతి చక్రాలు, గవ్వలు, చిల్లర పైసలు కూడా పెడతాను. పెట్టేసి ఇలా పూజ చేసుకుంటాను. అమ్మవారికి ఏమేమి ఇష్టమో అన్నీ లేవు కానీ కొన్ని అయితే నా దగ్గర ఉన్నాయండి. అందుకనేసి ఆ కొన్నిటితో నేను పూజ చేసుకుంటున్నాను అమ్మవారికి. సో అమ్మవారికి అయితే చిన్న సాంగ్ కూడా పాడతాను, వరలక్ష్మి అమ్మవారి సాంగ్ అయితే. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవ నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచే కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ. పసిబాలవైతే ఎత్తుకుందు వరలక్ష్మి తల్లి, పసిడి బుగ్గాల పాల వెళ్ళి. పూలు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, పూలు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, కలహంస నడకతోటి గల్ల గల్లమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా.
వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయం ఉండుము తల్లి. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై మా కరుణించి సాయం ఉండుము తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి ఆయుర్వృద్ధి అష్టైశ్వరముల సుఖ సుఖముల సంపదలిచ్చే తల్లి. ఆయుర్వృద్ధి అష్టైశ్వరముల ఐదో ధనమదలిచ్చే తల్లి. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా నవరత్నాల నేనొగమయమే తల్లి. వరలక్ష్మి తల్లి కనక రాసుల కళ్యాణి. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా కుసుమల ఈ సాంగ్ అయితే ఇంతవరకు పాడానండి. లాస్ట్కి వచ్చింది, కొంచెం ఎందుకో ఇంకా పాడలేకపోతున్నాను. సో పాట ఎలాగుందో చెప్పండి. ఇంకా అమ్మవారికి అయితే ఒక నిమ్మ పండు పెట్టాను కదా. సో అమ్మవారికి నా దిష్టే తగలకుండా ఎలాగైతే పెట్టాను. ఎందుకంటే అమ్మవారిని అలంకరించేసరికి నాకే అనిపిస్తుంది చాలా బాగుంది కదా, చాలా బాగుంది కదా అనేసి. సో అలాగే అయితే అమ్మవారికి నా దిష్టే తగులుతుంది అనేసి కొన్ని నిమ్మ పండు పెట్టేసి దిష్టి తీసేస్తాను. అంటే ఆ గాజులు, ఆ ఫ్లవర్స్, పువ్వులు అంటే అంత అమ్మవారికి అయితే చాలా మెరుపులా చాలా అందంగా కనిపిస్తున్నారు. ముందు పెట్టాను కదా, సో అందుకనేసి ఒక నిమ్మకాయ అయితే పెట్టాను. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. ఇంకా నాలుగో శుక్రవారం కూడా నాలుగో వారం వేరేలా చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఆ వీడియో కూడా పెడతాను, ఒకసారి చూడండి.
వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయం ఉండుము తల్లి.
ఇంకా అమ్మవారికి అయితే ధూపం కూడా వేసేస్తాను. కంపల్సరీ ధూపం వేస్తాం కదా. మార్నింగ్ అయితే నేను ధూప్ పెడతాను.
సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యముల సుఖముల సంపదలిచ్చే తల్లి.
ఇంకా నైట్ పూట వచ్చి గుగ్గులంతో ధూపం వేసుకుంటాను. గుగ్గులు ఇంకా మార్నింగ్ అయితే ఇలా వేసేస్తున్నాను.
ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యముల ఐదో తనములిచ్చే తల్లి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
Bye bye.